ఉదయగిరి మండలం గంగిరెడ్డిపల్లిలోని మన్నేటి వెంకటరెడ్డి నివాసంలో APCRPF నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్స్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు తిరుపాల్, ఉదయగిరి మాజీ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డిలు పాల్గొన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం చేస్తున్న సేవలు అమోఘమని ఉదయగిరి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి తెలిపారు. గత 15 సంవత్సరాల నుంచి సొంత ఖర్చులతో మన ఫౌండేషన్ను నడిపిస్తున్నానని అన్నారు. విద్య, వైద్యంకు పెద్దపీట వేస్తూ కులమత పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారికి ఫౌండేషన్ సేవలు అందిస్తున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలున్నా పేదవారికి ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం తరపున ప్రతి కార్యాలయంలో టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని కోరారు. అందరం కలిసి ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. ప్లాస్టిక్ వాడకం వల్ల ఎన్నో అనర్థాలు వస్తాయని, అంతేకాకుండా రైతులు ప్రతి ఒక్కరూ రసాయనాలు మాని ప్రకృతి ఆధారిత వ్యవసాయాన్ని అలవర్చుకోవాలని అన్నారు. తద్వారా ఎలాంటి అనారోగ్యం సమస్యలు తలెత్తవని సూచించారు.
ముఖ్యంగా నిన్న నేను బెంగళూరు నుంచి వస్తుండగా రంగారావు గారు చెప్పారు, అన్న ఒకసారి తిరుపాలన్న కలుద్దామన్నారు. నేనే అడుగున్నాను ఒకసారి కలుద్దామని కొన్ని సమస్యల మీద. అలాగే ఆంధ్రలో వస్తుంటే వాళ్ళ నివాసానికి వెళ్ళి నిన్న కలవడం జరిగింది. కలిసిన తరుణంలో ఒక అరగంట మాట్లాడుకోవడం జరిగింది. ఇక్కడ ఈ వెనుకబడిన ఉదయగిరి తాలూకాలో జరుగుతున్నటువంటి మోసపూరిత వ్యాపారాలు, అలాగే ఏదైతే ఇక్కడ ఇప్పుడు చెప్పినటువంటి రైస్ మిల్లర్స్, షాప్ యజమానులు, ట్రేడర్స్ వాళ్ళు చేస్తున్నటువంటి మనకు తెలియని మోసాల్ని మనం పబ్లిక్లోకి తెలియపరిచే విధంగా మేము కమిటీని, సభ్యుల్ని ఈ తాలూకాలో ఏర్పరచున్నాము. ఈ పేదలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా మేము దగ్గరుండి ఆ సమస్యల్ని తీరుస్తామని చెప్పి వాళ్ళు ముందున్నారు. ఎటువంటి రూపాయి ఆశించకుండా ఈ సర్వీస్ చేస్తున్నటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మీకు కొన్ని విషయాలు తెలియజేయాలి. ఇక్కడ మన రాజ్యాంగం ప్రకారము ఈ ఏదైతే కన్జ్యూమర్ రైట్స్ ఉందో మనము రాజ్యాంగంలో మనకు ఆ అవకాశం కల్పించారు కాబట్టి కోర్టుకు పోతున్నాం. జనరల్గా మనం ఫారిన్ కంట్రీలో చూస్తే లైక్ అమెరికా, యూకే, అదర్ కంట్రీస్లో ఎట్లా ఉంటుందంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక షర్ట్ కొన్నాం ఈరోజు, ఒక బ్రాండెడ్ షర్ట్ కొంటే 40 రోజుల దాకా టైం ఉంటుంది. మనం వాడవచ్చు, మనకు నచ్చలేదంటే మనం రిటర్న్ చేయొచ్చు. మనం ఎటువంటి కన్జ్యూమర్స్ పోవాల్సిన అవసరం లేదు.
మనం బిల్లు కొనేటప్పుడు మీరు ఎప్పుడు గమనించండి, మనం బిల్లు అడగాలి. ప్రతి ఒక్కడు ఏ సామాను కొన్నా బిల్లు అడగాలి. ఆ బిల్లులో రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటుంది, దాంట్లో మన పాయింట్ కూడా ఉంటుంది. కన్జ్యూమర్ రైట్స్ అనేది కన్జ్యూమర్ రైట్స్ ఉంటుంది. మనం దానికంటే మనం పైన అమౌంట్ చూస్తాము, ఏం కొన్నామంటాము. రెస్టారెంట్కి పోయి ఒక మీల్స్ తిన్నాము, లేదంటే ఒక బిర్యానీ తిన్నాము. తిన్న తర్వాత బిల్లు ఇస్తారు. మనం చూసుకున్న బిల్లు ట్యాక్స్ అమౌంటే చూస్తాం, పేమెంట్ చేసి వచ్చేస్తాం. దాని కింద ఉన్న పాయింట్స్ కూడా చూడాలి. ఎందుకంటే మనకు ఇవాళ ఈ దుస్థితి ఎందుకు వస్తుందంటే ప్రశ్నించే గొంతు లేకపోవడం వల్ల వ్యాపారస్తులు మోసం చేస్తున్నారు. మనము ఆ విజ్ఞానాన్ని ఇక్కడున్న వెనుకబడిన జనాలకి, అన్ని సామాజిక వర్గాలకి తెలియపరిస్తే రాబోయే రోజుల్లో ఇటువంటి మోసాలు జరగకుండా అరికట్టవచ్చు అనేసి మీరు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇది. దానికి నా తోడ్పాటు కూడా మీ అందరికీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా నేను మీ ప్రయాణంలో నేను మీ ఎన్నింటుండి ఈ కాన్స్టిట్యున్సీ వరకు నేను మీ ఎన్నింటుండి మీ సహకారాలు అందిస్తానని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఒక మనా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ అని నేను ఒక ఫ్యామిలీ ట్రస్ట్ పెట్టుకొని గత 15 ఏళ్ళు ఇంకా ఎవరి దగ్గర ఎటువంటి రూపాయి ఆశించకుండా పేదలకి విద్య, వైద్య, ఆరోగ్యం అన్ని విధాలా సహాయపడుతూ ఉన్నాను. నా సంపాదనలో ఎంతో కొంత తీసి వాళ్ళకి సాయం చేస్తున్నా పేదలకి, ఈ కులమతాలకు అతీతంగా చేస్తున్నా. నాకు ఏ సామాజిక వర్గం పెద్దది కాదు, ఏ కులం పెద్దది కాదు, ఏ కులం చిన్నది కాదు. అందరూ నా ఇంట్లో నేను భోజనం చేసేటప్పుడు నాతోటి అన్ని కులాల వారు కూర్చొని ఒకే కంచంలో తింటాం. అది నాకున్నటువంటి నా గుణం. ఎందుకంటే అరే తక్కువ కులం వాడు వచ్చారు వాళ్ళకి విస్తరాకులో పెట్టండి, ఎక్కువ కులం వాడు వచ్చారు పల్లెల్లో పెట్టండి, అలాంటి ఆలోచన లేదు. అందరూ ఒకటే మనస్తత్వంతో ఉండాలి. నా టేబుల్లో అందరూ కూర్చుంటారు, మేమందరూ అన్నదమ్ములాగా బతుకుతాము. ఎందుకంటే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఈ పంచాయతీలో ఒక సామాజిక వర్గం పరిపాలిస్తుంది గత 40 ఏళ్ళు ఇంకా రెడ్డి సామాజిక వర్గం. వాళ్ళందరికీ వ్యతిరేకించి నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని కులాల్ని నా ఎన్నింటి ఉంచుకొని గత 10 ఏళ్ళ నుంచి వాళ్ళ బాగోగులు చూస్తూ, వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి ఇక్కడున్న పెద్ద కుటుంబాలను వదిలేసి వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి నేను ఇక్కడ నా ఇంట్లో వాళ్ళకి అంత ప్రయారిటీ ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళలో ఇక్కడ ఉన్నారు, వాళ్ళే చెప్పాలి, నేను చెప్పడం కన్నా వాళ్ళు చెప్తారు ఎక్కువగా. ఎందుకంటే అంత ఆప్యాయంగా వాళ్ళని చూస్తాను. అటువంటి మంచి మనసుతో ముందుకు పోతున్నా. మీరందరూ కూడా ఈ కార్యక్రమాలని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. మనం కొన్న వస్తువు ఇప్పుడు మనం అమెజాన్లోను ఇంకొక ఆన్లైన్లోనూ కొంటున్నాము. వాడు ఒక రూల్స్ రాసిస్తాడు, ఇది ఎక్స్చేంజ్ చేయబడదు అని. మనం ఒక షాపుకి పోతాము, నో ఎక్స్చేంజ్ అంటాడు. పేమెంట్ చేసి బిల్ చేసి వచ్చిన తర్వాత ఎక్స్చేంజ్ లేదు అని అనడానికి కూడా రైట్స్ లేదు, నో రైట్స్ అట్ ఆల్. ఎందుకంటే కంపల్సరీ నీ ప్రొడక్ట్ డిఫెక్ట్ ఉంటే నువ్వు ఎక్స్చేంజ్ చేయనే చేయాలి. ఆ రైట్స్ మన పబ్లిక్కి తెలిసే విధంగా మీరు అందరూ తెలియజేస్తున్నారు. ఇంకా బాగా వాళ్ళకి విజ్ఞానం వచ్చే విధంగా తెలియజేయాలి. అలాగే ఇంకొక నేను మీ అందరికీ ఇక్కడ ఉదయగిరి వాసులు ఉన్నారు, అలాగే అన్ని మండలాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నా విన్నపం, నేను మీకు ఒక చిన్న పాయింట్ చెప్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ ఉదయగిరిలో ఎటువంటి సమస్యలున్నా పేదవాడు పంచాయతీ ఆఫీసుకు పోయినా, ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, తహసీల్దార్ ఆఫీసుకు పోయినా వాళ్ళకి తప్పకుండా మేమున్నాం కన్జ్యూమర్ రైట్స్ అనే విధంగా మీరందరూ కూడా అన్ని తహసీల్దార్ ఆఫీసుల్లో, ఎండిఓ ఆఫీసుల్లో మీ యొక్క ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి కంపల్సరీ ఈ నియోజకవర్గానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి పెడితే బాగుంటుందని నేను తిరుపాల్ గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ సమస్యకు వచ్చినప్పుడు అక్కడ
ఈరోజు ముఖ్యాంశం ఏంటి అంటే, వినియోగదారుడా ఎక్కువ తీసుకోకూడదు. ఓకే, కొన్ని సందర్భాల్లో రేటు ఫిక్స్ అయి ఉంటుంది, ఈ వస్తువులు నాణ్యత పరిమాణాలు ఉండవు, నాసిరకంగా ఉంటాయి. మనం ఎందుకు నష్టపోవాలి, డబ్బులు ఇస్తా క్వశ్చన్ చేయండి. మన ఊర్లో అయినటువంటి వాటిని మేము వెలుగులోకి తీసుకొచ్చి ఈ మధ్య కాలంలో చాలామందిని ప్రశ్నించే విధంగా తయారు చేయడం జరిగింది. ఉదాహరణకి జస్ట్ ఒక 5 డేస్ అంతే. వాటర్ బాటిల్ మీద ఎంఆర్పి 20 రూపీస్, 20 రూపాయలే. 22 రూపాయలు, 2 రూపాయలు ఎక్స్ట్రాగా తీసుకోవడం జరిగింది. దాని మీద ఆయన బిల్లు తీసుకొచ్చుకున్నాడు. వెంటనే మేము కన్జ్యూమర్ కోర్టుకి వేస్తే 2 రూపాయలు.